హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చేసి మేము అంకాలమ్మ గుడి ఓపెనింగ్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో చేస్తున్నారు. ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్లు ఏం లేవండి మా అమ్మ వాళ్ళ ఊర్లో వచ్చేసి. కొన్ని ఊర్లలో జాతరలు ఉంటాయి, కొన్ని ఊర్లలో జ్యోతులని చేస్తుంటారు. నాకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే అస్సలు లేవు. అలాగే మా మేనత్తలను కూడా అడిగాను, మా మేనత్తలు కూడా చెప్పారు ఇంతవరకు ఇలా ఎప్పుడూ చేయలేదనేసి. త్రీ డేస్ ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫస్ట్ డే వచ్చేసి హోమం చేశారు. నైట్కి వచ్చేసి సాసల సిన్నమ్మ బుర్రకథ చెప్పారు. ఈరో ఇది వచ్చేసి ఆ రోజు నైటే అండి. మా ఫాదర్ వాళ్ళు వచ్చేసి గాజులు ఇచ్చారు అమ్మవారికి. ఆ గాజులతో అలంకరణ చేసి అమ్మవారిని ఊరంతా ఊరేగిస్తారండి. ఆ గాజులు ఎలా వెయ్యాలో అనేసి ఇలా మాకు చెప్తున్నారు పూజారులు. ఒక శారీ తీసుకొని శారీకి అంతా అలా ఎక్కించండి అంటున్నారు. ఇంకా నైట్ వచ్చేసి మేము కుస్తీ పడుతున్నాము. మా నాన్న, మా పిన్ని, మా బాబాయ్ అందరం కలిసి కూర్చొని ఇలా పెట్టేశామండి. ఎల్లో గాజులు ఉండింటే బాగుండు, కొంచెం మిస్ అయిపోయాయి. గాజులన్నీ పూజారి గారే తెప్పించారు, మేము అమౌంట్ ఇచ్చాము. ఇంకా మరుసటి రోజు మా అవుట్లుక్ అయితే ఇలా ఉంది. మా పిల్లలకి శారీ తీసుకొని హాఫ్ శారీ లాగా కుట్టించాను. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా కుట్టించాను అనేది చెప్తున్నా. ఇంకా అంటి ఇంటికి అందరు రిలేటివ్స్ వచ్చారండి. ఇంకా గజమాల కూడా మేము ఆర్డర్ పెట్టాము, అవి కూడా వచ్చేసింది. ఇంకా చిన్న గాజులు ఉంటే అవి కూర్చోలేదండి, చిన్న అమ్మవారికి పెట్టేస్తానన్నారు. ఇంకా రిలేటివ్స్ అందరూ సెట్ చేస్తున్నారు, పెద్దవాళ్ళందరూ ఎలా పెట్టాలి ఏంది అనేసి. ఇంకా మనం పక్క నుండి చూడడం తప్ప అంతకుమించి ఏం చేయలేం కదా, వాళ్ళు పెద్దవాళ్ళందరూ సెట్ చేస్తున్నారు. ఓవరాల్గా ఇలా సెట్ చేస్తారు. మేమందరం వచ్చేసి ఇంకా అమ్మవారికి ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోయాము. ఇంకా అమ్మవారికి రెడీ చేస్తున్నారండి. మేము మా అమ్మ వాళ్ళు ఇచ్చిన గాజులతోనే మొత్తం రెడీ చేశారు. అలాగే ఫ్లవర్స్, పసుపు, కుంకుమ అన్నీ పెట్టేశారు. మొత్తం ఐదు మంది పూజారులండి. త్రీ డేస్ మా ఊర్లో ఒక్కరింట్లో కూడా భోజనాలు వండుకోకుండా మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే నైట్ డిన్నర్ వచ్చేసి ప్రతి త్రీ డేస్ వచ్చేసి అక్కడ పెట్టేశారు గుడి దగ్గరే. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటికి రిలేటివ్స్ని పిలుచుకున్నారు. అలాగే నేను ఎప్పుడు చూడలే, కొందరు కూడా వచ్చేసారు. అంటే మా ఊర్లో ఎప్పుడు ఇలా చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా, అలా అందరు కలిశారు. అలాగే తిరునాళ్ళు కూడా సెట్ చేశారు, పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ అలా కూడా కండక్ట్ చేశారు. సాసల చిన్నమ్మ బుర్రకథ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది, అప్లోడ్ చేయలేకపోయాను. ఇక్కడ మూ ముగ్గురు దంపతులు వచ్చేసి ఇక్కడ పీటల మీద కూర్చొని హోమం చేస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళు కూర్చు పీటల మీద కూర్చునే వాళ్ళు ఊరు పొలిమర దాటకూడదంట, అందుకు ఇంకా వాళ్ళు కూర్చునేశారు. గుడి ఇలా ఉందండి. గుడి బ్యాక్ సైడ్ వచ్చేసి గజపూజ అని పెట్టారు. ఇది చెక్క భజన. ఒకసారి గుడి చుట్టూ చూద్దాం ఎలా ఉందో రండి. ఇక్కడంతా నేమ్స్ అన్ని కొట్టించేశారు, డబ్బులు ఎవరెవరు ఇచ్చారో వాళ్ళందరికీ గుడి తరపున. మా నాన్న కూడా ఇచ్చారు, కానీ మా పేరు పెట్టలేదు. ఇది వచ్చేసి మా జేజీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, వాళ్ళ ఊరు వాళ్ళ పేరు పెట్టారు ఇక్కడ వచ్చేసి.
వెన్నపూస పెద్ద చెన్నారెడ్డి అండ్ రాములమ్మ అని ఉంది కదండి, అది వచ్చేసి మా జేజీ వాళ్ళ అమ్మ నాన్న పేరు ఇక్కడ పెట్టారు. ఇంకా గుడి లోపల ఇలా పెట్టారు అమ్మవారిని. మేము అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. ఇంకా గాజులంతా అమ్మవారిని ఊరంతా ఊరేగించినాక మాకు ఇచ్చేసారు ఆ బ్యాంగిల్స్, ఎవరికైనా ముత్తైదులకి ఇవ్వండి అనేసి. ఇంకా మేము మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసాము కొందరికి. ఇది మెయిన్ వచ్చేసి శ్రావణ మాసము, అందులో ఫ్రైడే వచ్చేసి గాజులు పంచడము, అమ్మవారి గాజులు దక్కడం అదృష్టం అనుకోవాలి. మాకు ఆ అదృష్టం దక్కినందుకు చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళిద్దరు వచ్చేసి మా మేనత్త కూతుర్లు. ఇంకా మేము ముగ్గురం కలిసామంటే కూర్చొని ఎంతసేపు అయినా మాట్లాడుతుంటాము. ఇంకా మా అమ్మ వచ్చేసి ఫ ఆడబిడ్డవి కదా ఫస్ట్ వేసుకో గాజులు అంటుంటే ఇంకా వేసుకుంటున్నాను. నెక్స్ట్ మా ఇద్దరు మేనత్తలు కూడా వేసుకున్నారు. ఇంకా వాళ్ళు వేసుకున్న తర్వాత మిగిలిన వాళ్ళని వేసుకోమని చెప్పింది మా అమ్మ. మా మేనత్త కూతురు కూడా మా అమ్మ అండ్ డాటర్ వేసుకున్నారండి డ్రెస్సెస్, చాలా బాగున్నాయి కదా. అమ్మవారి గుడి ఓపెనింగ్ ఇలా ప్రతి ఇయర్ ఇయర్ కాకుండా అట్లీస్ట్ త్రీ ఇయర్ ఒకసారి చేసినా చాలా బాగుంటుంది కదా, అందరం కలిసి ఒకసారి మీట్ అవ్వచ్చు. పింక్ కలర్ శారీ వచ్చేసి మా పెద్ద మేనత్త. మా చిన్న మేనత్త వచ్చేసి ఊర్లోకి వెళ్ళింది మాట్లాడడానికి, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందుకే ఇంకా గాజులు పక్కకు తీసాము. ఇంకా మా మేనత్త పిల్లలు ఎల్లో కలర్ శారీ వేసుకునే ఆమె వచ్చేసి మా పెద్ద మేనత్త కూతురు. ఆ డ్రెస్ వేసుకుంది కదా అమ్మాయి వచ్చేసి చిన్న మేనత్త కూతురు. అన్ని గాజులన్నీ వేసుకొని ఇంకా బై వచ్చేసాము. ఇక్కడ ఎద్దుల బండి పోటీలు పెట్టారండి. మొత్తము నైన్ పెయిర్స్ వచ్చాయి ఎద్దులు. వాటిలో చూడండి, సారీ బండలాగుడు పోటీలు. అది ఎంత వెయిట్ ఉందో నాకైతే అర్థం కాలేదు. దాన్ని ఎలా లాగుతున్నాయో ఆ ఎద్దులు అంటే చూస్తే భయమేస్తుంది అసలు. ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చారు. ఎన్ని రౌండ్స్ కొడితే అదే ఎక్కువ రౌండ్స్ కొట్టిన వాటికి ఫస్ట్ ప్రైజ్ అంట. ఫస్ట్ ప్రైజ్కి వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అమౌంట్ ఫిక్స్ చేశారు. ఎంత ప్రైజ్ మనీ ఇచ్చినా ఆ మూగజీవులకు అనేది దెబ్బలు బాగా తగులుతాయి కదండి, పాపం అనిపిస్తుంది చూసినప్పుడు. అంత వెయిట్ని లాగడం అంటే మరీను. ఇంకా అక్కడి నుంచి వస్తుంటే ఇంకా పిల్లలు ఇంకా ఉన్నాయి కదా బొమ్మలు గేమ్స్ ఆడుకునేటివి, కొద్దిసేపు వీటిలో ఆడుకున్నారు. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసరికి మా జేజ్ వచ్చేసి మన కలంలో కూడా ఎద్దులు కట్టేశారమ్మా చూడుపో అని చెప్పింటే వెంటనే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి నాలుగు ఎద్దులు ఉన్నాయి. ఈ నాలుగు ఎద్దులు వచ్చేసి first prize and second prize వచ్చాయంట వీటికి. ఇది ఏ ఊరు నాకు ఐడియా లేదు కానీ చెప్పారు, మర్చిపోయాను. వీటిని ఇట్లా పోటీల కోసమే పెంచుతుంటారంట. ఇంకా బండలాగుడు పోటీలు అయిపోయినాక నైట్ వచ్చేసి గజపూజ పెట్టారు. గజపూజ ఎట్లా ఉంటుందో మీరే చూసేయండి.
Silence, silence, silence.
చాలా బాగా వేశారు కదా చిన్నపిల్లలు. దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ ప్రాక్టీస్ చేయించారు. ప్రతిరోజు ఎయిట్ నుంచి టెన్ వరకు ప్రాక్టీస్ చేశారండి. వర్షం పడుతున్నా కూడా ప్రాక్టీస్ చేశారు. అందరూ టెన్ ఇయర్స్ లోపల ఉండే పిల్లలే. చాలా ముద్దుగా ఉంది వేస్తుంటే. అందులోనూ అమ్మాయిలు కూడా ఉన్నారు. హాఫ్ శారీస్ వేసుకొని పూల జడలు వేసుకొని వేస్తుంటే చాలా బాగా అనిపించింది. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా మా ఊర్లో ఇలాంటివి వేశారు. మళ్ళీ ఫస్ట్ ఇలాంటిది మళ్ళీ ఇది సెకండ్ టైం వేయడం అనుకుంటా. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతే. Bye bye.